విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. మేషరాశి, సింహరాశి అలాగే ధనుసు రాశి వారు కనుక ఈరోజు రాశి ఫలాలు చూసుకున్నట్లయితే, సారీ క్షమించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. అలాగే ఈ రోజు ముఖ్యమైన కొన్ని ఏదైనా రాశులకి పరిహారాలు చేయాల్సినట్లయితే ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది, అలాగే ఈరోజు శుభముహూర్తం గురించి తెలుసుకోబోతున్నాము. అలాగే రాహుకాల సమయం గురించి కూడా తెలుసుకోబోతున్నాము. ఈ రోజు ప్రత్యేకంగా ఏ రాశి వారికి చాలా బాగుంది అది కూడా తెలుసుకుందాం. ముందుగా పంచాంగం చూసుకున్నట్లయితే శ్రావణ మాసం కృష్ణపక్షం ఈ రోజు ద్వితీయ తిథి రాత్రి సమయం వరకు ఉండబోతుంది. తర్వాత తృతీయ మొదలవబోతుంది. అలాగే ఈ రోజు నక్షత్రం కనుక చూసుకున్నట్లయితే మొత్తం ఈ రోజు పూర్వ భాద్రపద నక్షత్రం అయితే ఉండబోతుంది. సుకర్మ యోగం తైతిల్ కరణ్ ఈరోజు ఉండబోతుంది. అలాగే ఈ రోజు శుభముహూర్తం కనుక చూసుకున్నట్లయితే సాయంత్రం ఐదు గంటల ఇరవై ఐదు నిమిషాల నుంచి ఆరు గంటల యాభై ఒక్క నిమిషాల వరకు అమృత సమయం అయితే ఉండబోతుంది. ఏదైనా వస్తువు కొనాలన్నా ఏదైనా చేయాలన్నా ప్రదోష సమయకాలంలో చేయండి. ఈరోజు మంచి తప్పకుండా జరుగుద్ది. అలాగే ఇంకొక విషయం ఏంటంటే రాహుకాలం లోపల ఈ రోజు ఎలాంటి శుభకార్యాలు మొదలు పెట్టకూడదు. రాహుకాల సమయం కనుక చూసుకున్నట్లయితే మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి అలా ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు రాహుకాల సమయం అయితే ఉండబోతుంది. ఈ సమయం లోపల ఇలాంటి కొత్త కార్యాలు అస్సలు మొదలు పెట్టకూడదు. అలాగే ఇప్పుడు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి చూసుకోబోతున్నాము. చంద్రుడు ఈ రోజు ప్రత్యేకంగా చూసుకున్నట్లయితే కుంభరాశి లోపల సాయంత్రం ఏడు గంటల పన్నెండు నిమిషాల వరకు ఉండబోతున్నాడు. దాని తర్వాత మీన రాశి లోపల ప్రవేశించబోతున్నాడు. గోచర గ్రహస్థితి కనుక మీరు పరిశీలించినట్లయితే మీకు అర్థం అవుద్ది, ఈ శని శనితో పాటు చంద్రుడు ఉండడం వల్ల కాస్త వ్యక్తిగత జీవితం కావచ్చు, ప్రతి ఒక్కరిది మైండ్ సెట్ కాస్త దిగులుగానే ఉంటది. ఈ రోజు ప్రతి ఒక్కరికి మైండ్ సెట్ కాస్త దిగులుగానే ఉంటది. ఏదో ఒక రకమైన ఏదో చెడు జరగబోతుంది, కాస్త మనసులో ఒక రకమైన భయం అయితే ప్రతి ఒక్కరికి ఈ రోజు ఏర్పడబోతుంది. అది ఎవరికి ఎలా ఉంది చూసుకుందాం. మేషరాశి, సింహరాశి అలాగే ధనుసు రాశి వారు కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు ఈ రాశుల వారికి ఆకస్మికంగా ధన ప్రాప్తి కలిగే అవకాశాలు చాలా ఎక్కువ కనబడబోతున్నాయి. కొన్ని కొన్ని విషయాల లోపల మీరు ఏవైతే పనులు పెండింగ్ కోసం పెండింగ్ అయ్యారనుకుంటున్నారో ఆ పనులు ఈ రోజు మధ్యాహ్నం తర్వాత కనుక మీరు స్ట్రగల్తో కనుక మీరు పూర్తి చేయడానికి ప్రయత్నించినట్లయితే తప్పకుండా జరిగే అవకాశాలు ఎక్కువగా అయితే ఉండబోతున్నాయి. అలాగే ఈ రోజు మదర్ హెల్త్ జాగ్రత్తగా చూసుకోండి మేషరాశి వారు. సింహరాశి వారికి ఈ రోజు బాగానే చెప్పుకోవచ్చు. ప్రత్యేకంగా దాంపత్య జీవితం లోపల చిన్న చిన్న కలహాలు ఈ రోజు జరుగుతుంటాయి, కానీ దాని గురించి ఎక్కువ మీరు పట్టించుకోకండి. ప్రత్యేకంగా ఈ రోజు ఫోకస్ మొత్తం మీ కార్యక్షేత్రం లోపల పెట్టండి, బాగుంది తీరుద్ది. ధనుసు రాశి వారు కనుక చూసుకుంటే ధనుసు రాశి వారికి ఈ రోజు పర్వాలేదు, బాగానే ఉండబోతుంది. అదృష్ట యోగం కన్నా కాస్త ఈ రోజు దైవీ క్షేత్రాలపైన బలం పెట్టుకోండి. అంటే మీ ఇష్ట దేవుడు ఎవరైనా కానివ్వండి, వాళ్ళపైన బలం పెట్టుకోండి, విశ్వాసం పెట్టుకోండి, తప్పకుండా మంచి జరుగుద్ది అని. అలాగే ఈ రోజు కాస్త జాగ్రత్తగా చూసు ఆరోగ్యం చూసుకోవడానికి మీరు ప్రయత్నించండి ధనురాశి వారు. మేషరాశి, సింహరాశి, ధనుసు రాశి వారు ఈ రోజు కుదిరినట్లయితే విష్ణు సహస్రనామం తప్పకుండా ఈ రోజు చదవండి. వృషభ రాశి, కన్యా రాశి అలాగే మకర రాశి వారు కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు ఈ రాశుల వారికి చాలా బాగుండబోతుంది. కొన్ని విషయాల లోపల బాగుంది, మరి కొన్ని విషయాల లోపల కాస్త టెన్షన్ అయితే ఈ రోజు ఉండబోతుంది. ప్రత్యేకంగా వృషభ రాశి వారు చూసుకున్నట్లయితే ఈ రోజు ఆకస్మికంగా ధనప్రాప్తి కనబడబోతుంది. దాంతో పాటు కాస్త ఎవరికైతే అంటే ఎవరైతే వర్క్ ప్రత్యేకంగా సేల్స్ లోపల ఉందో, సేల్స్ మేనేజర్ కావచ్చు, సేల్స్ సంబంధించిన ఎవరిదైతే పని ఉందో అలాంటి జాతకులకి ఈ రోజు చాలా బాగుండే అవకాశం అయితే బాగుండబోతుంది. అని ఎవరైతే ప్రత్యేకంగా జాబ్ గవర్నమెంట్ సెక్టర్లో ఉందో వాళ్ళకి ఈ రోజు కాస్త మైండ్ సెట్ అప్సెట్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ అయితే కనబడుతున్నాయి. జాగ్రత్తగా ఉండండి, అతి ఎక్కువ చేయకండి, లేకపోతే ప్రాబ్లం అయితే అవుతుంటది. కన్యారాశి వారు కనుక చూసుకుంటే కన్యారాశి వారికి ఈ రోజు పర్వాలేదు, బాగానే చెప్పుకోవచ్చు. గతంలో ఏ పనులు అయితే మీరు సగంలో చేసి వదిలేశారో ఆ పని ఆ పనుల పట్ల ఈ రోజు కాస్త వేగం పెంచుకోండి, మంచి జరుగుద్ది అని. ప్రత్యేకంగా ఈ రోజు కన్యారాశి వారు ఒక విషయం జాగ్రత్తగా తెలుసుకోండి. అనుకోకుండా శత్రువులు పెరుగుతుంటుంటారు, అనుకోకుండా ఈ రోజు శత్రువులు పెరుగుతుంటారు. కాబట్టి వాణి పట్ల నియంత్రణ పెట్టుకోండి, అన్ని సరిగ్గా అవుతాయి అని. ఫాదర్ హెల్త్ జాగ్రత్తగా చూసుకోండి. కార్యక్షేత్రం లోపల చిన్న చిన్న తప్పులు అవుతుంటాయి, కానీ ఆ తప్పులు మధ్యాహ్నం తర్వాత మళ్ళీ రికవర్ మీరు తప్పకుండా చేస్తారు. అలాగే మకర రాశి వారు కనుక చూసుకుంటే మకర రాశి వారికి ఈ రోజు బాగానే చెప్పుకోవచ్చు. ప్రత్యేకంగా ఈ రోజు మకర రాశి వారికి ఒక విషయం ఏంటంటే ఈ రోజు ఎక్కువ ఆలోచించబోతున్నారు. అంటే యాక్చువల్లీ చూసుకున్నట్లయితే అవసరం ఎంత ఉందో అంత మీరు ఈ రోజు ఆలోచించిన విధానం రైట్, కానీ ఈ రోజు ఎక్కువ ఆలోచించడం వల్ల కాస్త భయం కూడా ఈ రోజు కలుగుతుంటూ ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే ఎక్కువ ఆలోచించిన వ్యక్తి కూడా భయపడుతుంటారు. అలాంటి పరిస్థితి ఈ రోజు మీతోటి కనబడుతుంది. కాబట్టి ఈరోజు ఎక్కువ ఆలోచించకన్నా కాస్త మౌనంగా ఉండండి. కాస్త ఎంటర్టైన్మెంట్ లోపల కాస్త ఎక్కువ ఆసక్తి పెంచినట్లయితే డే ఈ రోజు మీకోసం బాగానే ఉంటుంది తీరుద్ది. ఖర్చులు ఈ రోజు మధ్యాహ్నం తర్వాత ఎక్కువ అవ్వడం వల్ల కాస్త కోపం అయితే వచ్చి తీరుద్ది. వృషభ రాశి, కన్యా రాశి, మకర రాశి వారు ఈ రోజు ఉదయం కుదిరినట్లయితే మీ ఇష్టదేవత ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఈరోజు ఎక్కువగా ఆరాధించండి. మిథున రాశి, తులారాశి అలాగే కుంభరాశి వారు కనుక చూసుకున్నైతే ఈ రోజు ఈ రాశుల వారికి బాగానే చెప్పుకోవచ్చు. ప్రత్యేకంగా ఈ రోజు తొందరపాటు లోపల ఎలాంటి నిర్ణయాలు అస్సలు తీసుకోకండి. కోపం లోపల మాట్లాడిన మాటలు ఈ రోజు మీకు శత్రువులు అయ్యే అవకాశం ఎక్కువ కనబడుతుంది. అలాగే మీరు ఎక్కడైతే పని చేస్తున్నారో ఆ చోటు కాస్త అధికారి వర్గాలు మీకు అంటే మీ మీకన్నా పై వారు ఎవరైతే ఉంటారో వాళ్ళు మీకు ఏదైతే పని అప్పచెప్పారో ఆ పని శ్రద్ధతో పూర్తి చేయడానికి మీరు ప్రయత్నించండి, తప్పకుండా పూర్తి అవుద్ది. కానీ మీరు నిర్లక్ష్యం కనుక చేసినట్లయితే ఆ పని రోజు అస్సలు జరగదు. కాబట్టి శ్రద్ధతో పూర్తిగా చేయండి. కొన్ని ఈ రోజు మధ్యాహ్నం తర్వాత శుభవార్త వినే అవకాశం కూడా ఉండబోతుంది. మిథున రాశి వారికి ప్రత్యేకంగా అంటే ఈ రోజు కాస్త మెంటలీ కొన్ని విషయాల లోపల భయం అయితే పెరుగుద్ది, కానీ టెన్షన్ అయితే ఈ రోజు మీకు ఉండబోతుంది. కానీ బాగా మీరు పని చేసినట్లయితే ఫోకస్ మంచి జరుగుద్ది. తులారాశి వారు కూడా ఈ రోజు బాగానే ఉండబోతుంది. తులారాశి వారికి ఈ రోజు ఆకస్మికంగా ధన ప్రాప్తితో పాటు అనుకోకుండా ఆరోగ్య సమస్యలు మధ్యాహ్నం తర్వాత పెరిగే అవకాశం కూడా ఉండబోతుంది. అలాగే కుంభరాశి వారు కనుక చూసుకుంటే కుంభరాశి వారికి ఈ రోజు బాగా ఉండబోతుంది. కాస్త ఎవరైతే హార్ట్ పేషెంట్స్ ఉన్నారో, అంటే ఎవరైతే ముందు నుంచి అలా హార్ట్ సంబంధించిన ప్రాబ్లం ఉందో వాళ్ళు కాస్త ఈరోజు డాక్టర్ని సంప్రదించడానికి మీరు ప్రయత్నించండి. ఎలాంటి రకమైన వ్యాధి కావచ్చు, ఎలాంటి రకమైన రోగం కావచ్చు, డాక్టర్ని సంప్రదించండి. ఈరోజు టైం వృధా అస్సలు చేయకండి. మిథున రాశి, తులారాశి అలాగే కుంభరాశి వారికి ఈరోజు అవకాశం అయితే చాలా బాగుండబోతుంది. ప్రత్యేకంగా గతంలో చేసిన తప్పులు ఈరోజు అస్సలు చేయకండి. ఈ రోజు కుదిరినట్లయితే ప్రత్యేకంగా మీరు మీ కులదేవత ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఆరాధించండి. అలాగే మీ గురువు గారిని ఈ రోజు తప్పకుండా దర్శించడానికి మీరు ప్రయత్నించండి. కర్కాటక రాశి, వృశ్చిక రాశి అలాగే మీన రాశి వారి కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు ఈ రాశుల వారికి చాలా బాగుండబోతుంది. కేవలం ఏంటంటే మనసు పట్ల నియంత్రణ పెట్టుకోండి. మనసు పట్ల ఈ రోజు నియంత్రణ నేను మరి ఎందుకు చెప్తున్నా అంటే మనసు ఈ రోజు మీకు చాలా చాలా సలహాలు ఇస్తుంది, ఇలా అలా చాలా చాలా చెప్తుంటది. కానీ మనసు మాట ఈ రోజు అస్సలు పట్టించుకోకండి. ఈ రోజు కేవలం బుద్ధితో ఆలోచించండి. బుద్ధితో ఆలోచించి పని చేయండి. తప్పకుండా మీరు అనుకున్న పని పూర్తి చేసే అవకాశాలు చాలా ఎక్కువ కనబడుతున్నాయి ఈ రోజు. హా ఈ రోజు కష్టాలు వచ్చుతాయి, స్ట్రగల్ వచ్చుద్ది, ప్రతి విషయం లోపల అడ్డంకు అవుతుంటది, ప్రతి విషయం లోపల మధ్య మధ్య లోపల చాలా చాలా ఆగుతుంటాయి పనులు. కానీ మీరు కనుక ఆత్మవిశ్వాసం కనుక బలంగా ఉన్నట్లయితే మీరు అనుకున్న పని ఈ రోజు పూర్తి చేసే అవకాశాలు చాలా ఎక్కువ అయితే కనబడుతున్నాయి. Focus on yourself and focus on your work చేసినట్లయితే చాలా బాగుండి తీరుద్ది. ఈ రోజు ప్రత్యేకంగా వాణి పట్ల నియంత్రణ పెట్టుకోండి. మీరు ఎవరైనా పెద్దవారితో మాట్లాడేటప్పుడు కాస్త చూసుకొని మాట్లాడండి, లేకపోతే శత్రువు పెరిగే అవకాశం అయితే ఉండబోతుంది. మీన రాశి వారి రోజు ప్రత్యేకంగా ఏంటంటే కాస్త హెల్త్ పని చాలా జాగ్రత్తగా ఫోకస్ చేయండి. హెల్త్ ఈరోజు చాలా జాగ్రత్తగా చూసుకోండి. చిన్న చిన్న ట్రావెలింగ్స్ ఈరోజు అవుతుంటాయి, కానీ అవసరం అయితే చేయండి, లేకపోతే మానేయండి. అని ఈరోజు ప్రత్యేకంగా మీన రాశి వారికి ఏంటంటే కాస్త బ్రదర్ అండ్ సిస్టర్స్తో పాటు చిన్న చిన్న కలుహలు అయ్యే అవకాశం అయితే ఉండబోతుంది. ఈరోజు కర్కాటక రాశి, వృశ్చిక రాశి అలాగే మీన రాశి వారు సిద్ధ కుంజికా స్తోత్రాన్ని తొమ్మిది సార్లు చదువుకోవడానికి ప్రయత్నించండి, బాగుంటారు. ఈ రోజు నాలుగు శుభ రాశులు ఉండబోతున్నాయి. అందులో కర్కాటక రాశి ఒకటి చాలా అద్భుతంగా ఉండబోతుంది. రెండోది సింహరాశి చాలా బాగుండబోతుంది. మూడోది కనుక చూసుకుంటే మేషరాశి వారికి బాగుంది. కాస్త ఖర్చులు వదిలేసినట్లయితే మేషరాశి వారికి కూడా బాగుంటది. అలాగే నాలుగో రాశి కనుక చూసుకున్నట్లయితే కన్యా రాశి. ఈ నాలుగు రాశుల వారికి ఈరోజు చాలా బాగుండబోతుంది.
బాగుండడం అంటే ఏంటంటే సమయం మీ అనుకూలంగా ఉంది కాబట్టి సమయం అనుకూలంగా ఉందంటే పని వదిలేయడం కాదు, ఆ సమయం అనుకూలంగా ఉందంటే పని ఇంకా గట్టి చేయడం, ఇంకా శ్రద్ధతో కనుక మీరు పని గట్టి చేసినట్లయితే తప్పకుండా ఈరోజు మంచి జరిగి తీరుతుంది. శ్రీమాత్రే నమః.